హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే మంచి స్వీట్స్ చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్స్ చేయమని అడిగినప్పుడు ఎప్పుడు ఒకేలాంటి స్వీట్స్ కాకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితో కొంచెం డిఫరెంట్గా ఇలా స్వీట్స్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది కూడా. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం మైదా పిండి అయినా తీసుకోవచ్చండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ ఉప్పు నెయ్యి అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్లు తీసుకొని ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని మరి గట్టిగా కాకుండా మరి లూజుగా కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, కొంచెం స్మూత్గా అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీ వేసుకొని ఇలా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము, మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా ఒక కప్పు వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి కూడా ఈ నెయ్యిలో వేగేలాగా ఇలా కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర ఇలా డ్రై ఫ్రూట్స్ లేవనుకోండి, 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు పల్లీలు కూడా మిక్సీలో పొడిలాగా చేసుకొని కొంచెం బరకగా ఇలా వేసుకొని కొబ్బరితో పాటే వేయించుకోవాలి వాటిని కూడా. ఇప్పుడు ఇందులో పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ బెల్లం తురుము కూడా ఈ కొబ్బరితో పాటే కలుపుకోవాలండి. పాకమేమి వచ్చే పని ఉండదు. ఈ బెల్లం తురుము అంతా కరిగిపోయి కొంచెం కొబ్బరికి అలా అంటుకున్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇలా కొంచెం డ్రై లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కొబ్బరిని కూడా తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ పంచదారని నీళ్ళల్లో మంచిగా కరగనివ్వాలండి. ఇలా కరుగుతూ ఉన్నప్పుడు ఇందులో 2 యాలక్కలు ఇలా దంచి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం తెరులుతూ ఉన్నప్పుడే కొంచెం దగ్గరగా అయిపోయినప్పుడు ఇందులో కొంచెం స్పూన్ పెట్టుకొని ఒకసారి ఏళ్ళతో టచ్ చేసి చూసుకోవాలండి పాకం వచ్చిందో లేదో. ఇలా 2 ఏళ్ళు అంటుకున్నాయి అనుకోండి మనకి పాకం వచ్చినట్టే. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఇంకా ఈ పాకం దింపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని పక్కనుంచుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని తీసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. మనం చపాతీకి ఎలాగైతే రౌండ్గా ముద్దలాగా చేసుకుంటామో అలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా పెట్టుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని మనం ఎలాగైతే చపాతీలు రుద్దుకుంటామో అలాగే చపాతీలాగా రుద్దుకోవాలి. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ పల్చగా చపాతీలాగా రుద్దుకోవాలి.
మరీ పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా రుద్దుకోవాలి. మళ్ళీ పల్చగా రుద్దుకుంటే మనం పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా పల్చగా రుద్దుకునే చపాతీలో 2 స్పూన్లు ఈ కొబ్బరి పొడి ఇందులో పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా కొంచెం మంచిగా షేప్ లాగా అడ్జస్ట్ చేసుకోవాలండి. మరి ఎలా పడితే అలా కాకుండా కుప్పలాగా కాకుండా ఇలా నీట్గా పెట్టుకొని ఇలా నాలుగు వైపులా అంచులన్నీ కూడా మడిచేసుకోవాలి. ఇలా పాకెట్ లాగా మడిచేసుకోవాలి. మనకి ఇంకా లోపల పెట్టుకునే స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇలా మడుచుకున్నాక చపాతీ కర్రతో కొంచెం పైన ఊరికలా జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్టుగా లైట్గా అలా రుద్దుకోవాలి. మరి ఎక్కువ రుద్దకూడదండి. మనం లోపల పెట్టుకున్న కొబ్బరి పొడి అంతా బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఇలా ఊరికలా అనేసి తీసేయడమే. ఇంకా మనకి ఇంకా అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. మనం చేసుకున్న స్టఫింగు పిండి అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని మనం చేసుకొని పక్కన ఉంచుకున్న వాటిని ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా వేగనివ్వాలండి. ఒకవైపు వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా రెండు వైపులా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇంకోటి కూడా అట్లాగే వేసుకోవాలండి. అలాగే ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. 2-3 అలా కలిపి వేసుకోకూడదు. ఇలా మంచిగా వేగిపోయిన అన్నిటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకొని మనం పాకం చేసుకొని పక్కనుంచుకున్నాం కదా, ఆ పాకంలో వేసుకోవాలి. ఈ పాకంలో వేసిన వెంటనే వీటిని కదపకుండా కొంచెం అలా ఉంచాలండి. కొంచెం పాకం తాగాలి కదా ఇవి, అప్పుడే ఈ స్వీట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకవైపు కొంచెం పాకం తాగిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపులా కూడా పాకం అంతా మంచిగా అంటిన తర్వాత వీటిని తీసుకొని వడబుట్టలో వేసుకోవాలి. ఇలా రంధ్రాలు ఉన్న బుట్టలో వేసుకున్నామంటే ఈ పాకం అంతా కొంచెం వడలిపోతుందండి. తినేటప్పుడు చేతికి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి పాకంలో. మనకి ఇంకా మంచి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితో చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉండే మంచి స్వీట్ రెసిపీ మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.